వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న మహిమ అనే విద్యార్థిని వసంతరాణి అనే ఉపాధ్యాయురాలు ఇష్టానుసారంగా కొట్టడంతో విద్యార్థిని అనారోగ్యానికి గురి కావడం, కడప రిమ్స్ లో చికిత్స పొందుతూ 4 రోజులు అవుతున్న ఉపాధ్యాయురాలిపై జిల్లా అధికారులు చర్యలు తీసుకోకపోవడం ఆంతర్యమేంటని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరపోగు రవి బద్వేల్ ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థినిపై ఉపాధ్యాయురాలు దాడి చేస్తే జిల్లా ఉన్నతాధికారులు ఇంతవరకు విద్యార్థిని పరామర్శించడం జరగలేదని ఆయన అన్నారు. పాఠశాలలో తరగతి గదిలో ఉన్న విద్యార్థి క్లాసు వింటుండగా వేరే తరగతిలోంచి వచ్చిన ఓ విద్యార్థికి అవసరమైన సామాగ్రి వస్తువులు అడగ్గా నా దగ్గర లేవు అని చెప్పడం జరిగిందని, అదే తరగతిలో ఉన్న ఉపాధ్యాయురాలు చూసి నాకు చెప్పకుండా మీ ఇద్దరు ఎలా మాట్లాడతారు అంటూ మహిమ అనే విద్యార్థిని కిందకి వంచి తన ఇష్టం వచ్చినట్లు వెనుక వీపు భాగం పైన వంచి కొట్టారని, కొట్టడంతో గుండె ఊపిరి ఎక్కువగా కొట్టుకోవడంతో హార్ట్ స్ట్రోక్ వచ్చేంత స్థితికి దారికి తీసిందని ఆయన ఆరోపించారు. కనీసం ఏ ఒక్క అధికారి కానీ విద్యార్థిని పరామర్శించకపోవడం దారుణమన్నారు. ఇక ఈ సంఘటన గురించి జిల్లా ఉన్నతాధికారి డీఈఓ ఏమాత్రం చర్యలు తీసుకోలేదని, ఇప్పటికైనా విద్యార్థినికి కారణమైన వసంతరాణి ఉపాధ్యాయులపై చర్యలు తీసుకుని విధుల నుండి తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి అంజీ, ఎస్ఎఫ్ఐ నాయకులు బన్నీ, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయురాలపై చర్యలు తీసుకోవాలి ఉపాధ్యాయురాలపై, చర్యలు తీసుకోవాలి ఉపాధ్యాయురాలపై, ఉపాధ్యాయురాలపై జరగాలి అన్యాయం విద్యార్థికి, న్యాయం జరగాలి అన్యాయం విద్యార్థికి. Down DO, down DO, down DO, down head master, down head master. చర్యలు తీసుకోవాలి ఉపాధ్యాయురాలపై. ఆధ్వర్యంలో ఈరోజు బద్వేల్ నగరంలో ఉన్న బాలికల ఉన్నత పాఠశాలలో గత 4 రోజుల క్రితం జరిగినటువంటి సన్నివేశంలో ఎవరైతే మహిమ అనే విద్యార్థిని వసంతరాణి అనే ఉపాధ్యాయురాలు ఘోరాతి ఘోరంగా ఒంగోబెట్టి చితకబోయిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ యొక్క విద్యార్థి అయితేనేమి ఈరోజు గత 4 రోజులుగా కడప రిమ్స్ ఉన్నటువంటి ఐసీయూలో చికిత్స అవుతా ఉంది. కనీసం విద్యార్థికి అలాంటి అన్యాయం జరిగినప్పుడు కనీసం ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ కానీ మరియు ఏదైతే కొట్టినటువంటి ఉపాధ్యాయురాలు కానీ మరియు హెడ్ మాస్టర్ కానీ ఎంఈఓ కానీ కనీసం కడపలో ఉన్నటువంటి DO కానీ డిప్యూటీ DO కానీ ఈరోజు కనీసము విద్యార్థిని పరామర్శించడానికి రాకపోవడం చాలా దుర్మార్గమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలానే ఉంటే రేపు భవిష్యత్తు విద్యార్థులు ఏ విధంగా చదువుకునే దానికి విద్యార్థులు వచ్చేదానికి ముందుకు వస్తే మేము పరిశీలిస్తున్నాము. ఇప్పటికైనా కూడా ఏదైతే విద్యార్థికి అన్యాయం జరిగిందో న్యాయం జరగాలని ఎవరైతే ఆ యొక్క చర్యకు కారణమైనటువంటి ఉపాధ్యాయులు వసంతరాణిపై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని హెచ్చరిస్తూ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరబాబు రవి.